జై జై భీమ్ బాబా జై జై భీమ్.
కేసిఆర్, కేటీఆర్,దయాకర్ రావు అంతా బ్రోకర్లే. MLA Yashaswini Reddy, Palakurthi MLA Yashaswini Reddy. Palakurthi మండల కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో టూరిజం శాఖ మంత్రులు జూపల్లి కృష్ణారావుతో కలిసి పాత్రికేయుల సమావేశంలో పాలకుర్తి శాసనసభ్యురాలు యశస్విని ఝాన్సీ రెడ్డి ప్రజలు బండకేసి కొట్టిన బుద్ధిరాలే. ఎర్రబెల్లి కేసీఆర్ చేసిన పాపాలన్నీ ఒక్కొక్కటిగా కడిగేస్తున్నాం. తుపాకీ రామును తలపించింది కేసీఆర్ గంజాయి మొక్క ఎవరో ప్రజలు 2023 ఎన్నికలు గుర్తించారు. మీ తీరు మారకపోతే ప్రజలు మారాలా బుద్ధి చెప్తారు. ఎమ్మెల్యే యశస్విని ఝాన్సీ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని ఝాన్సీ రెడ్డి మాట్లాడుతూ సోనియా, రాహుల్ గాంధీ గారి ఆశలతోనే ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి సీఎం అయ్యారు. మంత్రివర్గ విస్తరణపై మాట్లాడే అర్హత ఎర్రబెల్లి దయాకర్ రావుకు మీకు లేదు. తెలంగాణ కోసం పోరాడిన ఉద్యమ ద్రోహులే మీ మంత్రివర్గంలో పనిచేశారు. కానీ మా ప్రభుత్వంలో అన్ని సామాజిక వర్గాలకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మంత్రివర్గం ప్రాధాన్యత ఇచ్చింది. కేసిఆర్, కేటీఆర్,దయాకర్ రావు అంతా బ్రోకర్లే. ప్రపంచంలో ఎవరు లేరు. 15 ఏళ్లుగా ప్రజలను పీల్చుకు తిన్న రాక్షసుడిని ఒక్కసారి పాలకుర్తి ప్రజలే పాతర వేశారు. ఎప్పుడు వచ్చావన్నది కాదు ముఖ్యం, బుల్లెట్ దిగిందా లేదన్నది ముఖ్యం. 7 సార్లు గెలిచినా నీకు కేసీఆర్ కాళ్ళు పట్టుకుంటేనే మంత్రి పదవి ఇచ్చారు. కన్నతల్లి లాంటి తెలుగుదేశం పార్టీని నామరూపం లేకుండా కాలగర్భంలో కలిపిన చరిత్ర నీది. రేవంత్ రెడ్డి ఒక్కసారి గెలిచి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఆశీస్సులతో రాష్ట్రానికి అధిపతి అయ్యారు. తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున జరుగుతున్న సమయంలో పాలకుర్తిలో సభ ఏర్పాటు చేసి తెలంగాణ ఉద్యమకారులను పోలీసులతో కొట్టించిన నీచ చరిత్ర అనేది. నువ్వు మాట్లాడే తెలంగాణ సహనంలో ఉండి పోరాటం శూన్యం. నీ సొంత లాభం కోసమే టీడీ పార్టీని మోసం చేసిన కేసీఆర్ కాలకడ ఎమ్మెల్యేల అంగడి పశువులు అమ్ముకున్న దీన చరిత్ర మీది. రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని, సీఎం రేవంత్ రెడ్డి గారిని విమర్శించే స్థాయి నీకు లేదు. తెలంగాణ సహన ఉద్యమ సమయంలో కేసీఆర్ విమర్శించిన ఎర్రబెల్లి ఇప్పుడు కేసీఆర్ మెచ్చుకోవడం విడ్డూరంగా ఉంది. అధికార దాహం కోసమే పాకలాడ తెలంగాణ సహన ఉద్యమంలో 1200 మందిని పొట్టన పెట్టుకున్న ఘనత కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులదే. 10 ఏళ్లుగా కాలేజీ కళాక్షేత్రం ఎందుకు పూర్తి చేయలేదు? తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడిన ఉద్యమకారులను కించపరిచిన చరిత్ర ఎవరిదో తెలంగాణ ప్రజలకు తెలుసు. ధనిక రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన వడ్డీలు చెల్లించుకుంటూ సంక్షేమాలకు ప్రాధాన్యత ఇస్తున్నాం. శ్రీనిధి డబ్బులతో మహిళలకు మోసం చేసిన చరిత్ర అనేది కాదా? మహిళలను కోటీశ్వరులు చేసేందుకు ప్రాధాన్యత నియమిస్తున్నాం. స్థానికేతడు మోసం చేస్తే పొలిమేరలు దాటే వరకు తరిమి కొట్టాలి. స్థానికేడే మోసం చేస్తే పొలిమేరలను బొందబెట్టాలనే ఆలోచన నినాదాన్ని ప్రజలు ఆచరించి మిమ్మల్ని బొందబెట్టారు. బీఆర్ఎస్ నాయకులు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే మంచిది. చరిత్రను తెలుసుకొని మాట్లాడాలి తప్ప చరిత్రను మరిచి మాట్లాడకూడదని ఎర్రబెల్లి మీద మండిపడ్డారు. ఈ సమావేశంలో బ్లాక్ అధ్యక్షులు, వివిధ మండల అధ్యక్షులు కూడా పాల్గొన్న నేపథ్యం కూడా ఉంది. ఆమె అనేకమైనటువంటి తీవ్ర వ్యాఖ్యలు చేసింది. ఎమ్మెల్యే యశస్విని ఝాన్సీ రెడ్డి నిన్న పాలకుర్తి ప్రెస్ మీట్లో పెట్టి అనేకమైన వ్యాఖ్యలు చేసింది. కేసీఆర్, కేటీఆర్,దయాకర్ రావు బ్రోకర్ దందా రేసిళ్ళు. ఇలా శ్రీనిధి డబ్బులను కూడా వాడుకొని ఇలా ఇష్టానుసారంగా వాడుకున్నటువంటి చరిత్ర ఎర్రబెల్లి దయాకర్ రావుది. దయాకర్ రావు 7 సార్లు గెలిచినప్పుడు కూడా ఒరగబెట్టింది కూడా ఏం లేదు. నమ్మిన పాటికి నట్టెట్ట ముంచినటువంటి గనుడు కూడా ఎర్రబెల్లి దయాకర్ రావు అని ఆమె తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. ఒక్కసారి ఎమ్మెల్యే గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆమె స్పందిస్తే అక్కడ జరిగేటువంటి ఏమైంది ఏమని చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం.
చాలా వరకు అయితే తీవ్రమైన వ్యాఖ్యలు మాట్లాడే సందర్భాలున్నాయి. దయాకర్ రావు గతంలో మినిస్టర్గా పనిచేసిండు. మినిస్టర్గా పనిచేసిన సందర్భంలో రాష్ట్ర రాజకీయాలను శాసించినటువంటి ఒక లీడర్గా పేరున్నటువంటి నేపథ్యం ఉంది. దయాకర్ రావును ఓడించిన తర్వాత యశస్విని ఝాన్సీ రెడ్డి కూడా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసేటువంటి ప్రయత్నం చేసింది. ఆమె నిన్న ప్రెస్ మీట్లో ఘాటమైన వ్యాఖ్యలు చేసింది. ఇప్పటికే ఆ ఉన్నటువంటి పాలకుర్తి నియోజకవర్గంలో ఒక సంచలనంగా మారినటువంటి పరిస్థితి ఉంది. దీని విషయంలో దయాకర్ రావు ఏ విధంగా స్పందిస్తారో, దయాకర్ రావు సంబంధించినటువంటి వ్యక్తులు ఏ విధంగా స్పందిస్తారో అన్నటువంటి వేచి చూడాల్సిన అవసరం ఉంది.